శ్రీకృష్ణుని జన్మదినం కృష్ణాష్టమి సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని విద్యానగర్ 45వ వార్డు విద్యానగర్ నందు గల గండూరి జానకమ్మ వాటర్ ప్లాంట్ వద్ద అంగన్వాడీ కేంద్రం ఆధ్వర్యంలో జరిగిన కృష్ణాష్టమి వేడుకల్లో ముఖ్య అతిథిగా వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చిన్ని కృష్ణుడు గోపికల వేషధారణలో చిన్నారులు అలరించి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు ఉట్టికొట్టారు, పరుగు పందెంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ మల్లీశ్వరి, ఉమామహేశ్వరి, సంధ్య, నవనీత, జ్యోతి, దివ్య, పద్మ, కుక్కడపు భిక్షం, సందీప్, ఇస్మాయిల్, అనిల్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మన 45వ వార్డు విద్యానగర్లో అంగన్వాడీ సెంటర్ మల్లికా గారి టీచర్ ఆధ్వర్యంలో ఈ యొక్క కృష్ణాష్టమి వేడుకల్ని అత్యంత ఘనంగా జరుపుకున్నాము. ఈరోజు చూస్తే ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణుని వేడుకలు చాలా అట్టహాసంగా జరుగుతున్నాయి. మన సంస్కృతి సాంప్రదాయాలు మనం మర్చిపోవద్దు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుని బాటలో నడవాలి అనేది ఈ యొక్క కృష్ణాష్టమి వేడుకల యొక్క తాత్పర్యం. ఈరోజు మన ఇండియాలో చూస్తే అత్యంత ఘనంగా జరుపుకుంటున్నారు ఈ పండుగలను. మన ఇండియాలోనే కాకుండా ఈరోజు పాశ్చాత్య దేశాల్లో ఎంతో మంది, వేల మంది ఈ యొక్క శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలను చేసుకుంటున్నారు. మేము చూస్తున్నాము ప్రతి వీడియోస్లలో ఎంత భక్తి శ్రద్ధలతో అంటే మన ఇండియాలో కంటే బయట పాశ్చాత్య దేశాల్లోనే అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారా అనే విధంగా వాళ్ళు చేసుకుంటున్నారు. మనందరం ఈ యొక్క కృష్ణాష్టమి వేడుకల్లో చాలా చక్కగా ఈ యొక్క పిల్లలు గోపికా వేషాలతోటి శ్రీకృష్ణుని వేషంతో అలరించి ఉన్నారు. వీళ్ళకి మేమందరం కూడా గిఫ్ట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇస్తున్నాము. ఎందుకంటే వీరికి కూడా ఈరోజు ఆనందంగా ఉంటది కాబట్టి. అదేవిధంగా దీని వెనక ఈ విధంగా తయారు చేయడానికి వాళ్ళ తల్లిదండ్రుల శ్రమ మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. కనీసం ఈరోజు ఉదయం లేచి వాళ్ళ ఇంటి పనులు చూసుకుంటూ ఆ యొక్క మహిళలు వారి పిల్లల్ని తయారు చేసే పనులు నిమగ్నమయ్యి ఇంత ఇక్కడ తీసుకొచ్చి ఎంతో శ్రమతోటి వారితోటి ఈ యొక్క వేషధారణ చేయించడం ఆ తల్లిదండ్రులకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత చక్కని కార్యక్రమం రూపొందించినందుకు గాను మా అంగన్వాడీ మల్లికా టీచర్ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సూర్యాపేటే కాకుండా ప్రపంచ శ్రీకృష్ణుని ఆరాధించే ప్రతి ఒక్కరికి ఈ శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.